నమస్తే, welcome to DY news.
Kamareddy జిల్లా పిట్లం మండల కేంద్రంలోని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత మాట తప్పని నాయకుడు మడమ తిప్పని నాయకుడు పేదల పెన్నిధి కీర్తిశేషులు డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా పిట్లం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. జోహార్ వైఎస్ఆర్ జోహార్, నీవు మరణించిన నీవు ప్రవేశపెట్టిన పథకాల్లో నీ రూపం కనిపిస్తుంది అని రామ్రెడ్డి అడ్వకేట్ గుర్తు చేసుకోవటం జరిగింది. ఆనాడు కాంగ్రెస్ గడ్డు కాలంలో ఉన్నప్పుడు ఆయువు పోసిన మహోన్నత వ్యక్తి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఆరోగ్యశ్రీ పథకం ప్రవేశపెట్టారు. అలాగే బడుగు జీవితాల్లో వెలుగులు నింపిన మహాయోధుడు one zero eight one zero four ద్వారా ప్రతి ఒక్కరికి ఇంటి ముందుకు వైద్యాన్ని తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో జొన్న మోహన్ రెడ్డి, బొడ్ల రాజు, చిప్ప శివకుమార్, జనార్దన్, షకీల్, ఇమ్రాన్, మునీర్, అఫ్రోజ్, షారూక్, అన్వర్, నయీం, అయాస్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ వైఎస్ఆర్ జోహార్ జోహార్ వైఎస్ఆర్ జోహార్ జోహార్ వైఎస్ఆర్ జోహార్ జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్.